Hi friends, welcome to my channel classy Kalpana. నేను మీ కల్పన. నా యూట్యూబ్ ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యిందండి. నాకు యూట్యూబ్ నుంచి గూగుల్ పిన్ కూడా వచ్చింది. యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి అయితే చాలా టైం పడుతుందండి. మనం ఏదైనా కష్టపడితేనే ఫలితం ఉంటుంది అంటారు కదా. ఛానల్ పెట్టినంత ఈజీగా మానిటైజేషన్ అయితే అవ్వదండి. మనకి మానిటైజేషన్ అవ్వడానికి వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అవ్వాలి, అలాగే నాలుగు వేల గంటలు వాచ్ అవర్ అవ్వాలి. ఆ తర్వాత ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. మనకి యూట్యూబ్ నుంచి ఈ మెసేజ్ వస్తుంది, మీ ఛానల్ మానిటైజేషన్ అవ్విందని. నా ఛానల్ అయితే మానిటైజేషన్ అవ్విందండి. అవిన తర్వాత ఒక త్రీ మంత్స్కి అయితే గూగుల్ యాడ్స్ పిన్ అయితే వచ్చిందండి. మనం ఇందులో పిన్ ఉంటుంది, ఇదిగోండి. ఈ పిన్ అయితే చూయించొద్దండి, అందుకని నేనైతే పిన్ను చూపించట్లేదు. ఇదైతే మనకి ముంబై నుండి వచ్చిందండి. ఇదిగోండి, ఇక్కడ అడ్రస్ ఉంది. ఇందులో ఉన్న పిన్ నెంబర్ అయితే మనం వైటీ మనం వైటీ స్టూడియోలోకి వెళ్ళి చూసుకుంటే తెలుస్తుందండి మనకి ఛానల్ మానిటైజేషన్ అవ్విందా లేదా అని. అవిన తర్వాత మనకి గూ యూట్యూబ్ నుంచి మెసేజ్ వస్తుంది. దాన్ని బట్టి మనం అందులో వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మానిటైజేషన్ అయినంత మాత్రాన మనకి డబ్బులు వస్తాయని కాదు, కాకపోతే ఛానల్ ముందుకు వచ్చిందని. మనం మానిటైజేషన్ అయిన తర్వాత మనకి డాలర్స్ రావాలండి. అన్ వెనకాల వైటీ స్టూడియోలోకి వెళ్ళి చూస్తే కనపడుతుంది. వే అందులో హండ్రెడ్ డాలర్స్ అవుతేనే మనకి డబ్బులు వస్తాయి. కాకపోతే గూగుల్ యాడ్సెన్స్ పిన్ రావాలంటే మనకి టెన్ డాలర్స్ అయితే అవ్వాలండి. ఆ టెన్ డాలర్స్ అవిన తర్వాత మనకి గూగుల్ పిన్ అనేది వస్తుంది. మనకి దీనికోసం అప్లై చేసుకోవడానికి పాన్ కార్డు అవి అయితే అవసరం ఉంటాయండి. దాని ద్వారా మనం సెట్ చేసుకోవాలి. మన అడ్రస్ అయితే కరెక్ట్గా సెట్ చేయాలండి. ఇది మన అడ్రస్కి పోస్ట్ ఆఫీస్ ద్వారా వస్తుంది. నాకైతే ఇది మా ఊరికి పోస్ట్ ఆఫీస్లో వచ్చిందండి. కాకపోతే ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత త్రీ మంత్స్ తర్వాత వచ్చిందండి. ఛానల్ మానిటైజేషన్ అవ్వడం అనేది చాలా కష్టం. మనం చాలా కష్టపడి మన ఏదైతే మనం పనులు ఎలా చేసుకుంటామో అలాగే దీనికోసం కూడా కష్టపడి చేస్తేనే ముందుకు వెళ్ళగలుగుతామండి.
మానిటైజేషన్ అయిపోయింది, గూగుల్ యాడ్సెన్స్ కూడా వచ్చింది. మనం ఇందులో వచ్చిన పిన్ను మనం సెట్ చేస్తే దాని మనకి మన వీడియోస్కి యాడ్స్ అనేటివి వస్తాయి. ఆ తర్వాత టెన్ డాలర్స్ అయిన తర్వాత మనకి యాడ్స్ ఈ పిన్ వస్తుంది కదా, పిన్ ద్వారా యాడ్సెన్స్ అయితే వస్తాయి. ఆ తర్వాత హండ్రెడ్ డాలర్స్ అయితే ఆ తర్వాత మనకి యూట్యూబ్ నుంచి అమౌంట్ అయితే వస్తుందండి. నా ఛానల్ని చూస్తున్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలండి. మీరు మీరందరి సహకారం నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. Thank you for watching అండి.